ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేది లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలంటే, కటాక్షం కలగాలి అని అంటే ప్రతిరోజు కూడా ఈ విధంగా ఆచరించడం చాలా చాలా మంచిది. రోజు చక్కగా నిత్య పూజా విధానము అనేది చేస్తూ ఉంటాం. అయితే చేశాక ప్రత్యేకంగా ఇక్కడ నైవేద్యం పెట్టడం ఒకటి విశేషం. ఆ నైవేద్యం అనేది ఉంటే వెండి గ్లాస్ ఉంటే మంచిది. లేదమ్మా అది అని అనుకున్నప్పుడు ఏదైనా పర్వాలేదు, మీరు మీ అందుబాటులో పాలు పోసి అందులో కొంచెం కుంకుమ పువ్వు, ఒక్క రెక్క చాలు, కుంకుమ పువ్వు వేసి యాలక్కాయని దంచి ఆ పౌడర్ని అందులో వేయండి. వేసి మీరు పూజ చేసేంతసేపు చక్కగా అది ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నారంటే అవి నానతాయి, బాగుంటాయి. నానితే ఆ రసం మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది పాలు, బాగుంటాయి. అది జనరల్గా ఆ పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయటం అనేది విశేషం. యథార్థంగా అభిషేకం చేసి ఆ తీర్థం స్వీకరించటము అనేది కూడా చాలా చాలా మంచిది. లేదమ్మా అభిషేకం చేయడానికి మా ఇంట్లో శివలింగం లేదు, మేము బయట దేవాలయాల్లోనే శివాలయాల్లోనే శివలింగానికి అభిషేకం చేస్తాము, ఇంట్లో శివలింగం లేదు అని అనుకుంటారా? ఏం పర్వాలేదు, చక్కగా మీరు పరమేశ్వరుడికి పూజా ప్రాసెస్ అనేది చేస్తారు. అందరికీ పూజ, నిత్య పూజా విధానం అన్నీ చేస్తారు మీరు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ కుంకుమ పువ్వు యాలక్కాయ పొడి కలిపినటువంటి ఆ పాలల్లో ఆ పాలని నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఆ నైవేద్యంగా పెట్టినటువంటి ఆ పాలని తీర్థంగా స్వీకరించండి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా తీర్థం తీసుకోండి. అలా చేస్తే యథార్థంగా అన్నమాట లక్ష్మీ అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము అనేది ఎక్కువగా కలుగుతుంది. యథార్థంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలేనా అన్నా కాస్త వీలైనంత వరకు గుర్తు పెట్టుకొని చేసుకుంటూ ఉంటే మంచి రిజల్ట్ అనేది అతి త్వరగా మీరు చూడగలుగుతారు. మంచి రిజల్ట్ వస్తుంది. ఏది ఏమైనా సరే నమ్మకం, మనం నమ్మి ఆచరించాలి. చక్కని ఫలితము అనేటువంటిది చాలా తొందరలోనే అది వినే అవకాశం, చూసే అవకాశం కలుగుతుంది. నమ్మకం, నమ్మి చేయాలి నాన్న. ఏదైనా డెఫినెట్గా సక్సెస్ అవ్వటం అనేటువంటిది ఉంటుంది.